Hi hello welcome back to Sai Amrutha collections అండి. అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ మేము ముందుకు వచ్చేసాము. ఇవి వచ్చేసి soft georgette saris and light వెయిట్లో వచ్చేసాయి. అండ్ మీకు పైన బార్డర్ వచ్చి ఇలా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ మీకు వచ్చేసి వైట్ లైట్ గోల్డ్ కలర్ పైన మీకు yellow colour and light peach colour flowers వచ్చేసాయి. అండ్ మీకు డౌన్ పోర్షన్ వచ్చేసి మీకు లైట్ గోల్డ్ కలర్ పైన థ్రెడ్ వర్క్ వచ్చేసింది అండ్ సీక్వెన్స్తో వర్క్ వచ్చేసాయి. విత్ బ్లౌజ్తో అవైలబుల్గా ఉంది. అండ్ మీకు వచ్చేసి వేర్ చేస్తే లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఫ్లవర్స్ శారీ లుక్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి ఎల్లో షేడ్లో బ్లౌజ్ వచ్చేసి అండ్ మీకు హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ వచ్చేస్తుంది. జస్ట్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు ఆఫ్ వైట్ కలర్లో వచ్చేసిందండి. ఆఫ్ వైట్ పైన మీకు పైన బార్డర్ వచ్చేసి ఇలా thread work with sequence work వచ్చేసింది. అండ్ శారీ మొత్తం వచ్చేసి మీకు ఇలా డిజిటల్ ఫ్లవర్స్ వచ్చేసాయి. చాలా చాలా బాగుందండి శారీ లుక్ వైజ్ వచ్చేసి. లైట్ క్రీమ్ కలర్ పైన మీకు ఇలా వచ్చేసింది. అండ్ బోర్డర్ పార్ట్ వచ్చేసి డౌన్ బార్డర్ వైట్ కలర్ వచ్చేసిందండి. ఫుల్గా సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. విత్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. పళ్ళు కూడా ఆరెంజ్ పళ్ళు వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి మీకు హ్యాండ్స్కి ఈ బార్డర్ వచ్చేస్తుందండి. లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు శారీ లుక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు క్రీమ్ కలర్ ఆఫ్ వైట్కి మీకు పింక్ కలర్ వచ్చేసిందండి. Pink colour flowers and orange colour flowers వచ్చేసాయి. గ్రీన్ కలర్ లీవ్స్. మీరు వేర్ చేస్తే లుక్ అయితే మీకు ఇలా వస్తుంది. అన్నిటికీ సీక్వెన్స్తో వర్క్ వచ్చేస్తుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు ash colour flowers and pink colour flowers వచ్చేసాయి. యాష్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది శారీ వచ్చేసి. శారీ అయితే వేర్ చేస్తే లుక్ ఇలా వస్తుందండి. యాష్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో విత్ సీక్వెన్స్తో ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి మీకు ఇవి వచ్చేసి. ఇది వచ్చేసి టమాటో రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసాయి. ఇప్పుడు క్రిస్మస్కి వైట్ శారీస్ యూస్ చేస్తారు కదా డైలీ, సో అందుకనేసి ఇవి తెచ్చేసాం మీకు. అండ్ వేర్ చేస్తే లుక్ ఇలా ఉంటుంది. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి ఈ శారీస్ వచ్చేసి. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు orange and light tomato colour flowers వచ్చేసాయి. శారీ వచ్చేసి green and light peacock green colour flowers వచ్చేసాయి. శారీ లుక్ అయితే ఇలా వేర్ చేస్తే లుక్ ఇలా వస్తుందండి.
దీనిలో టూ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. చాలా చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్లో ఉంటుంది. అండ్ లుక్ వచ్చేసి వేర్ చేస్తే ఇలా ఉంటుంది. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి ఈ సారీస్. ఈ సారీస్ వచ్చేసి మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ చేసి.